Hello guys, welcome back to our channel. It's me pranuvlogs. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మార్నింగ్ టిఫిన్లోకి టమాటా ఉప్మాను ప్రిపేర్ చేశాను. దీన్ని టమాటా బాత్ అని కూడా అంటారు. చాలా టేస్టీగా ఉంది. చూసారుగా ఎంత సాఫ్ట్గా వచ్చిందో, అలాగే పొడి పొడిగా కూడా ఉంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ని పెట్టుకోవాలి. అందులోకి టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి గోధుమ రవ్వని వేసుకోవాలి. ఆయిల్లోకి గోధుమ రవ్వని యాడ్ చేసుకోవాలి. కిందన అడుగంటుకోకుండా కలుపుతూ ఉండాలి. బ్రౌన్ కలర్లో వచ్చేంత వేయించుకోవాలి రవ్వని, అప్పుడే స్మూత్గా ఉంటుంది ఉప్మా. గోధుమ రవ్వని మంచిగా వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వచ్చేంత వేయించుకొని పక్కన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. అదే బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేయాలి. ఆవాలు జీలకర్రని యాడ్ చేసుకున్నాను. ఆవాలు జీలకర్ర మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని వేసుకోవాలి. దాంట్లోకి పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. కాస్త ఫ్రై అయిన తర్వాత అందులోకి టమాటా ముక్కల్ని యాడ్ చేయాలి.